QR కోడ్ మార్చి నగదు స్వాహా చేసిన ఘటన ఖమ్మం జిల్లాలో షాక్ ఇచ్చిన సైబర్ మోసం. స్టిక్కర్ స్కామ్ బారిన షాప్ యజమాని. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెం గ్రామంలో చోటు చేసుకున్న ఒక విచిత్రమైన ఘటన స్థానిక వ్యాపార వర్గాలను కుదిపేసింది. మొబైల్ పేమెంట్ యుగంలో ప్రజలు QR కోడ్ స్కాన్ చేసి చెల్లింపులు చేయడం సాధారణమైపోయింది. కానీ అదే సౌకర్యాన్ని దొంగలు కొత్త మోసాలకు వేదికగా మార్చుతున్నారు. దమ్మాయిగూడెంలో సూపర్ మార్కెట్ నిర్వహిస్తున్న వెంకన్న అనే వ్యక్తి దుకాణం ముందు చెల్లింపుల కోసం యూపీఐ QR కోడ్ ఏర్పాటు చేసి ఉంచేవాడు. కస్టమర్లు కొనుగోలు చేసిన తర్వాత ఆ కోడ్ను స్కాన్ చేసి డబ్బులు చెల్లించేవారు. కానీ గత వారం చివరలో జరిగిన ఒక సంఘటన వెంకన్నను షాక్కు గురిచేసింది. మోసం ఎలా జరిగింది అనే విషయంపై ఆరా తీస్తే, వెంకన్న షాపు ముందు పెట్టిన ఒరిజినల్ QR కోడ్పై ఓ తెలియని వ్యక్తి రహస్యంగా తన దగ్గర్నుంచి తెచ్చుకున్న డూప్లికేట్ స్టిక్కర్ను అతికించాడు. బయటకు చూస్తే QR కోడ్లో ఎలాంటి మార్పు కనిపించదు. కానీ ఆ స్టిక్కర్ను స్కాన్ చేస్తే డబ్బులు వెంకన్న ఖాతాలో కాకుండా మోసగాడి ఖాతాలోకి వెళ్లేవి. అలా పలువురు కస్టమర్లు చెల్లింపులు చేసినా వెంకన్నకు ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. మొదట అతను పేమెంట్ యాప్లో టెక్నికల్ ఎర్రర్ అనుకుని పెద్దగా పట్టించుకోలేదు. కానీ రోజంతా అమ్మకాల అనంతరం మొత్తం డబ్బు తన ఖాతాలో పడకపోవడంతో అనుమానం వచ్చింది. సందేహం వచ్చిన వెంకన్న QR కోడ్ను పరిశీలించగా దానిపై పాతదానికి పైనే కొత్త స్టిక్కర్ అతికించబడిందని గుర్తించాడు. వెంటనే ఫోటోలు తీసి తిరుమలాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు దుకాణానికి చేరుకుని సీసీ కెమెరా ఫుటేజీని సేకరించి దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమిక విచారణలో మోసగాడు ముందు రోజు కస్టమర్గా వచ్చి QR కోడ్ దగ్గర కొంతసేపు గడిపినట్లు తెలిసింది. పోలీసులు ఆ వ్యక్తి మొబైల్ నంబర్, ఖాతా వివరాల ఆధారంగా సైబర్ క్రైమ్ విభాగంతో కలిసి ట్రేసింగ్ ప్రారంభించారు. సైబర్ మోసం కొత్త పుంతలు తొక్కుతోంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి QR కోడ్ రీప్లేస్మెంట్ స్కామ్లు పెరుగుతున్నాయని సైబర్ పోలీస్ అధికారులు హెచ్చరిస్తున్నారు. వ్యాపారులు ప్రతిరోజు తమ QR స్టిక్కర్లను, లింకులను చెక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. అనుమానాస్పదంగా ఏవైనా మార్పులు గమనిస్తే వెంటనే ఫోటో తీసి బ్యాంక్ మరియు పోలీసులకు తెలియజేయాలని సూచించారు. పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ ఇటువంటి చిన్న నిర్లక్ష్యం చేయడం వల్ల పెద్ద మోసం జరిగిపోతుంది. ఖమ్మం జిల్లా సైబర్ క్రైమ్ ఎస్ఐ మాట్లాడుతూ, ఇది కొత్త తరహా మోసం. దుకాణదారులు నిర్లక్ష్యం చేస్తే ఒక్కరోజు అమ్మకాలు మొత్తం మోసగాళ్లకు పోతాయి. QR కోడ్పై ఎవరైనా కొత్త స్టిక్కర్ అతికించినట్లు గమనిస్తే వెంటనే దాన్ని తొలగించి అధికారిక కోడ్ మాత్రమే వాడాలి అని తెలిపారు. సోషల్ మీడియా అవగాహన అవసరం.
ఈ ఘటన తర్వాత స్థానిక వాట్సాప్ గ్రూపులు, సోషల్ మీడియాలో QR code check before you pay అనే అవగాహన సందేశాలు వేగంగా పంచబడుతున్నాయి. పల్లె ప్రాంతాల్లోనూ ఈ మోసాలపై అవగాహన పెరగాల్సిన అవసరముంది.
కూర్చుంటే మొహం కూర్చొని లేచింది.
ఆఫ్ చేయలే అన్న, ఆఫ్ చేయి. వాడు పొద్దున్నే వచ్చిండు,
ఉంచిన అట్నే
దొరికి నాకు 6:30 7 గంటలకు అని చెప్పలే నేను. ఇగో వచ్చిండు, అగ్గో
అవి అతికిస్తాను, అతికిచ్చి కూర్చున్నాడు కూర్చున్నాడు చూడు.
మొన్నట జూమ్ గుంజురా అరే
జూమా దిగు. వాడు దిక్కుండు, వాడు కెమెరాలు చూస్తాను చూడన్న.
కెమెరా తెలిసి కూడా అతికిచ్చిండు చూడు వాడు.
కనిపిస్తుందే
పట్టుకుంటారు తంతరు అని కూడా భయం లేదు.
వాడు ఎట్లా వచ్చిండో ఏందనేది చూడాలి ఇప్పుడు.
బండి అది రోడ్డు మీద పోయి బండి
అది నడిచి వచ్చిండు.
ఇప్పుడు ఆన్ చేయి.
ఆన అసలు మొత్తం ఉందిలే, ఒక నిమిషమే కానీ.
అది పొద్దునే మారిందన్న, నేను చెప్పలే ఉదయం 7 గంటలకి మారిందన్న, 7 గంటలకి తేడా వస్తుందన్న క్లైమేట్ని బట్టి అనలేదు. ఇటు నుంచి వస్తాడు,
నరసింహరావు గారి ఇంటికి వెళ్ళి నుంచి వస్తాడు.
చూసుకుంటూ చూసుకుంటూ వస్తాడు.
వచ్చిండు బాబు.
భలే వస్తానుగా.
మరి వాడి స్కానర్ ఎందుకు అతికిచ్చిండు?
అంటే వాడికి వీడికి సంబంధం ఉంది, వాడు ఏం తెలిసింది.
కొట్టుకొచ్చి కూర్చున్నట్టుగానా వాడు చూడకుండా
వాడు తీసిండు, జేబులో కూడా తీసిండు,
కూర్చున్నట్టుగా
వాడు తీసిండు జేబులో కూడా.
పెద్దగా బెటర్ దాన్ని.
అది పీకుతాడు.
పీకి అతికించుకుండు.
చూసుకున్నాడు.
అతికిస్తాను. భలే కూర్చున్నాడు మళ్ళీ, అంటే కొట్టుకాడికి వచ్చాడు అనుకోవాలని.
అవో నలిచిండు నిన్ను రేయ్.
పొద్దున్నే 7 గంటలకి.
నలిచిండు నిన్ను, నలిచిండు. ఇది ఆ మధు ఎందుకు అనుకుంటున్నావు? సీతా మధు అని పూర్తి పడలేదు కదా మరే.
పోతాడు.
అరే రే జూమ్ ఉంది. అరే ఆడ ఆపు, హోల్డ్ చేయి.
ఎందుకంటే క్లియర్ కనపడుతుంది కదా.
ఏందో దేవులాడతాను. థమ్స్అప్ సీసా తీసుకుండు. అటు ఎక్స్పైర్ అయింది.
బయట ఉందా అసలు?
ఉన్నాయిలే, ఎక్స్పైర్ అయినాయిలే.
అట్లనే కొట్లు కూడా దొంగతనం పడతాడు.
ఏదో తీసుకున్నట్టుగా వాడేదో థమ్స్అప్ బాటిల్ కొనుక్కున్నట్టుగా పోతాడు మళ్ళీ. ఆ రోజు అది చాలే అన్నా.
కట్ చేయి.
స్కాన్ ఉంది, వాడి అకౌంట్ ఎక్కడికి పోయింది ఏంది అనేది.